రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ప్యూర్ ఒంగోలు గిత్త మరియు టాప్ క్వాలిటీ ఒంగోలు ఆవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా దర్శి మండలం దర్శి గ్రామానికి చెందిన నారాయణ గారి యొక్క ఆవు. ఈ ఆవుకి మొదటి ఈతలో టాప్ క్వాలిటీ ఒంగోలు గిత్త పుట్టింది. ఈ ఆవుకు పుట్టిన గిత్త వయసు 2 నెలల 20 రోజులు. అలానే ఈ ఆవుకు పుట్టిన గిత్తకి సుడులు అన్ని బాగున్నాయని చెప్పారు. తప్పుడు సుడులు ఎటువంటివి లేవు అని చెప్పారు. ఊరిలో ఉన్న ఆంబోతు దాటడం వల్ల ఈ ఆవుకు ఈ గిత్త పుట్టిందని నారాయణరావు గారు చెప్పారు. ఇక ఆవు విషయానికి వస్తే ఈ ఆవు 2 పళ్ళు వేసిందని చెప్పారు. సైజు 58 ఇంచెస్ హైట్ ఉందని చెప్పారు. రోజుకి 3.5 లీటర్ల నుండి 4 లీటర్ల వరకు పాలు ఇచ్చే అవకాశం ఉందని చెప్పారు. సో ఈ దూడకే రోజు పాలు వదిలేయటం జరుగుతుంది. పాలు అయితే తీయట్లేదని నారాయణ గారు చెప్పారు. నారాయణ గారు ఈ గిత్త దూడని అలానే ఆవుని రెండింటిని కలిపి అమ్మాలనుకుంటున్నారు. ధర 1,50,000 రూపాయలు చెప్తున్నారు. మీలో ఎవరైనా ఈ రెండింటిని కొనుక్కోవాలనుకున్న వారు నారాయణ గారి ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడెదూడలు, అలానే పుంగనూరు జాతికి చెందిన ఆవులు, ఎద్దులు, కోడెదూడలు, పందెపు ఎద్దులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250కి వీడియో తీసి పంపించండి. సో వీరి అడ్రస్ వచ్చేసి అద్దంకి నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది రైతులు మన ఛానల్ని సంప్రదించి వారి దగ్గర ఉన్నటువంటి పశువులు అమ్ముకోగలుగుతున్నారు. రైతు నుండే నేరుగా రైతులు కొనుక్కోవడానికి వీలుగా నేను ఈ ఛానల్ని అయితే రన్ చేస్తున్నాను. ఎటువంటి మధ్యవర్తిత్వం, దళారితనం లేకుండా తమ పశువుల్ని ఈజీగా అమ్ముకోవటానికి ఈ ఛానల్ని రన్ చేస్తున్నాను. అన్ని ఛానల్స్తో పోలిస్తే చాలా తక్కువ ధరకే, నా విలువైన సమయం ఎంతో వృధా అవుతున్నప్పటికీ రైతుల కోసం బాధ్యతగా అన్ని ఛానల్స్తో పోలిస్తే చాలా అంటే చాలా తక్కువగా తీసుకుంటున్నాను. కొన్ని ఛానల్ వాళ్ళు 300 రూపీస్, కొన్ని ఛానల్ వాళ్ళు 500 రూపీస్ కూడా తీసుకుంటారు. మరికొంతమంది కమిషన్స్ కూడా తీసుకుంటారు. కానీ నేను మాత్రం కేవలం 150 రూపీస్ అంటే 150 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయటం జరుగుతుంది. అది కూడా నాకు ఈ వీడియో చేయడానికి నాకు గంటకు పైగా సమయం పడుతుంది కాబట్టి అందుకోసమే ఈ 150 రూపీస్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇది రైతులు గమనించగలరు. సో ఈ వీడియో రైతులకి ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వీడియోని అయితే తప్పకుండా చివరి వరకు చూడండి. నాకైతే తప్పకుండా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో రైతులకి ఉపయోగపడే వీడియో కాబట్టి తప్పకుండా రైతులందరూ ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.